రైట్, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి కృష్ణాని గారు. మనతోటి Telugudesam పార్టీ నాయకులు కిరణ్ గారు ఉన్నారు. కిరణ్ కలపాల్ గారితో మాట్లాడదాం. కిరణ్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
మార్నింగ్ అండి బ్రహ్మారెడ్డి గారు.
ఏంటి కిరణ్ గారు, మొత్తానికి tdp, janasena, బీజేపీ కూటమికి సంబంధించి ఏదన్నా ఒక చిన్న ఇష్యూ జరిగితే దాన్నేమో భూతద్దంలో పెట్టి చూపెడతా ఉన్నారు. అదే కూటమి నాయకులకి లక్షల మంది ప్రజలు వస్తేనేమో కనీసం ఆ ప్రోగ్రామ్స్ ఎవరు కూడా కవర్ చేస్తున్న పరిస్థితి. ఇది ఒకవైపే ఉందా, రెండు వైపులు ఉందా అని అనుకోవచ్చా?
యా ఫస్ట్ ప్రైమ్ 9 వీక్షకులకి అలాగే ప్యానల్ సభ్యులకి శుభోదయం అండి. ఇప్పుడు మనం మాట్లాడేది నీల్ మీడియాలో ఇలాంటి కథనాలు, అంటే జరిగినది జరగనట్టు, జరగనిది జరిగినట్టు రాయటంలో ఫస్ట్ నుండి జగన్ అండ్ కో మీడియా చేసేది ఇదేనండి. అయితే ఈ మధ్యకాలంలో చూస్తే ప్రతిదీ, అంటే ఒక రాష్ట్రానికి సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఏదన్నా ప్రెస్ మీట్ పెట్టాలన్నా, లేదు అంటే కనుక కొంత కవరేజ్ ఇవ్వాలన్నా సరే ఓన్లీ ఆ జగన్ మీడియా అంటే సాక్షి మీడియాకి మాత్రమే ప్రవేశం ఉంటుందండి. అంటే ఎందుకంటే మిగతా పార్టీ నాయకులు ఎవ్వరు గ్రీన్ మ్యాట్స్ కానీ, లేదు అంటే కనుక ముందే స్టేజ్ కానీ, లేదంటే ఆ ప్రోగ్రామ్ని ఆక్యుపై చేయరు ఎవరు. ఓన్లీ అక్క జగన్మోహన్ రెడ్డి మాత్రమే చేయగలరు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గత 4.5 ఏళ్ళుగా ఏం చేస్తున్నాడు, ఏం చూస్తున్నా ప్రజలు ప్రతి ఒక్కరూ చూస్తున్నారండి. ఇందులో దాచేదేం లేదు. ఎందుకంటే మీరు అక్కడ ఇప్పుడు సాక్షి జగన్మోహన్ రెడ్డి కో ఏమంటుంది, ఎల్లో మీడియా అంటది. మిగతా పార్టీస్ ఏమంటాయి, బ్లూ మీడియా, నీల్ మీడియా అంటాయి.
అవును,
ఆ బ్లూ మీడియా నీల్ మీడియాలోనే తెలిసిపోతుందండి. నీలి చిత్రాలు అంటే ఏంటి, అశ్లీల చిత్రాలు అని. ఆ నీలి మీడియాలోనే ఉంది అశ్లీల మీడియా అని. ఎందుకంటే వాళ్ళకి నైతిక విలువలు లేవండి. జగన్మోహన్ రెడ్డి చెప్తాడు, నాకు పేపర్ లేదు, ఇదేంటి మీడియా లేదు, లేకపోతే నాకు అది లేదు ఇది లేదు, రామోజీరావు లేడు, ఏబిఎన్ రాధాకృష్ణ లేడు, ప్రైమ్ 9 లేదు నాకు అని 100 చెప్తాడు. జగన్మోహన్ రెడ్డి చెప్పే ప్రతి ఒక్క అబద్ధం రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఎందుకంటే నోరు తెరిస్తే తను రాష్ట్ర సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి మాట్లాడ్డా కానీ అబద్ధాలు మాట్లాడటంలో దిట్ట, కుటుంబ సభ్యుల్ని దూరం చేసుకోవటంలో దిట్ట. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనే ఒక వ్యక్తి నిరక్షరాస్యుడు, తను ఎన్ని చెప్పాలన్నా వండిన కథనాలే మరీ మరీ చెప్తాడు. నాకు అది లేదు ఇది లేదని. ఎవరిని నమ్ముతారు? ఇప్పుడు తనకి ఎవ్వరికి ఏ ముఖ్యమంత్రికి లేని ప్యాలెస్లు తనకున్నాయి, ఏ ముఖ్యమంత్రికి లేని ఆస్తులు తనకున్నాయి, ఏ ముఖ్యమంత్రికి లేని మీడియా సపోర్టు తనకుంది, 200 యూట్యూబ్ ఛానల్ సపోర్ట్ ఉంది. ఈ రోజున ప్రతి ఒక్కరికి ప్యాకేజీలు ఇచ్చి మరీ చేస్తున్నారు. లేదని అంటే ఎలా? అంటే నీకు అధికారం, ధనం, తర్వాత అన్నీ ఉండి ఆ మదంతో ప్రతి ఒక్కరిని, అంటే ప్రతిపక్ష పార్టీలని, ఒకప్పుడు మీడియాలో నైతిక విలువలు ఉండేవండి. ఒక 30 సంవత్సరాలు 40 సంవత్సరాల క్రితం మీడియా అంటే ఒక నైతిక విలువలు ఉండేవి, జర్నలిస్ట్ అంటే ఒక ఏమంటారు నైతిక విలువలు ఉండేవి.
అవును
ఈ రోజున యూట్యూబ్ పెట్టిన ప్రతి ఒక్కడూ జర్నలిస్ట్ అయిపోతున్నాడు, జర్నలిజం విలువలు తెలియదు. అలాంటి జర్నలిస్టులని, నైతిక విలువలు లేని జర్నలిస్టులని యూట్యూబ్ ఛానల్స్ పెట్టించి వాళ్ళని, అంటే నువ్వు నిజంగా రాష్ట్రానికి ఉపయోగపడే విధంగా నీ అధికారం ఏం చేస్తుంది, నీ పార్టీ ఏం చేస్తుంది అని చెప్తే పర్లా.
అవును
అలా కాకుండా జరగని దాన్ని జరిగినట్టు, జరిగింది జరగనట్టు. ఇప్పుడు ఈ రోజున ప్రజాగళం మీటింగ్స్కి chandrababu నాయుడు గారికి కానీ, అంతకుముందు కూటమి మీటింగ్స్కి pawankalyan గారు వచ్చిన మీటింగ్స్కి పబ్లిక్ ఎలా వచ్చారో చూశారు. ఈ రోజున నిన్నగాక మొన్న 2 రోజుల క్రితం విజయసాయి రెడ్డి మీటింగ్ పెడితే కనీసం జనాలు వెళ్ళిపోతుంటే మైకులు అరుస్తున్నారు, ఏమని, మీరు ఉండొద్దు, ఉండే భోజనాలు ఉన్నాయి, అది ఉన్నాయి, మీరు ఉండండి, మీరు ఉండండి అని.
అవును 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 భోజనాలు ఉన్నాయి రండి అని చూసిన ట్రోల్ అవుతా ఉంది సోషల్ మీడియాలో.
అంటే అంటే ప్రజల్ని అడుక్కునే పరిస్థితి దిగజారిపోయారు వీళ్ళు.
అవును అవును
చివరికి వీళ్ళ మొహం పబ్లిక్, అంటే వీళ్ళ నాయకుడు మేమంతా సిద్ధం అని బస్సు యాత్ర పెడితే కనీసం ప్రధాన రహదారులు ఏమంట జనం ప్లే కార్డులు పెట్టుకుని నిరసన వ్యక్తం చేస్తున్నారు.
అవును అవును
అది జగన్మోహన్ రెడ్డి తెలీదా? 10 మందిని ఒక చోట పోగేసి లోకల్ లీడర్లు డ్రోన్ షాట్స్ తీసి అదే పెద్ద పబ్లిక్లా చూపిస్తారు వీళ్ళందరూ గ్రీన్ మ్యాట్స్ వేసి. ఇవన్నీ ఇంతవరకు దేశంలో గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్లు చూసాం, కానీ గ్రీన్ మ్యాట్ ముఖ్యమంత్రిని ఎక్కడ చూడలా. ఇలాంటి ముఖ్యమంత్రి రాష్ట్రానికి అవసరమా? ఇంకొకటి, జగన్మోహన్ రెడ్డి ఇంటర్నల్ సర్వేలోనే 135 సీట్లు పైగా కూటమికి వస్తున్నాయని తెలిసింది. ఇంకా ఏ విధంగా పనిచేస్తాడు తను? తనలో జోష్ ఏముంటుంది? ఇప్పుడు నువ్వేదన్నా అభివృద్ధి చేశాను అంటే నీకు ఒక కాన్ఫిడెన్స్ ఉంటే నువ్వు పబ్లిక్ ఇవ్వగలవు. నీకే కాన్ఫిడెన్స్ లేదు, నువ్వు పబ్లిక్ ఏమి ఇవ్వగలవు? తర్వాత ఇంకొక ప్రధాన అంశం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడో అభివృద్ధి చేస్తాడో చెప్పట్లేదండి.
అవును
2,55,000 కోట్లు మీ బిడ్డ మీకు పంచాడు. మీకు వస్తే ఆ డబ్బులు వస్తే మరలా నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వమంటున్నాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, 2,55,000 కోట్లు కాదు, ఇంకా ఎంత ఎక్కువనా పంచినా అది నీ డబ్బు కాదు, అది ప్రజల డబ్బు, ప్రభుత్వం డబ్బు. నువ్వేదో పంచినట్టు ఇప్పుడు ఎవరు వచ్చినా, ఈవెన్ బ్రహ్మనాయుడు గారు రాష్ట్రానికి సీఎం అయినా ఆ వెల్ఫేర్ స్కీమ్స్ ఇవ్వాల్సిందే. ఎవరు ఇవ్వకుండా ఉండరు కదా, ఎవరైనా ఇవ్వాల్సిందే.
అవును
ఉన్నవి రద్దు చేసి పేర్లు మార్చి నువ్వు కొత్తగా ఇస్తున్నావు, కానీ నువ్వు కొత్తగా దోచుకున్న 6 లక్షల కోట్ల నుండి ఇవ్వట్లా, లేదా నీ ఆస్తుల నుండి ఇస్తున్నావా, అది ఇవ్వట్లా, అది ప్రజాధనం.
ఖచ్చితంగా ఎవరి జేబులో డబ్బులు కాదు కదా. అవును
ఈ రోజుకి 12 లక్షల కోట్లు అప్పులు చేసి బ్రహ్మనాయుడు గారు ఈ రోజున రాష్ట్రంలో తలసరి ఆదాయం ఈయన బడ్జెట్లో 2.5 లక్షల కోట్లు చూపిస్తాడు.
ప్రతి సంవత్సరం. సరే, దాంట్లో వచ్చే ఆదాయం చూస్తే ఇంటి పన్ను కానీ, కరెంటు బిల్లు కానీ, లేదా మనకి ఇన్కమ్ ట్యాక్స్లో వచ్చే షేర్ కానీ, జిఎస్టీలో వచ్చే ఆదాయం కానీ, ఇవన్నీ చూస్తే దగ్గర దగ్గర గత 5 ఏళ్లలో 17 నుండి 18 లక్షల కోట్లు. అందులో జగన్మోహన్ రెడ్డి తన నోటితో తనే చెప్పాడు, ఏది 2,55,000 కోట్లు మాత్రమే పంచాను అని చెప్పాడు. అంటే మిగతా 16 లక్షల కోట్లు ఎక్కడికి వెళ్ళినట్టు?
అవును,
పోనీ ఒక అభివృద్ధి ఏమైనా చేశాడా? లోకేష్ గారు ఉండగా గత ప్రభుత్వంలో 16,000 కిలోమీటర్ల సిమెంట్ రోడ్లు వేశారు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి తన బస్సుని తన గ్రామాల్లో తీసుకెళ్ళలేని పరిస్థితి. ప్రధాన రహదారులు వెంబడి, అంటే నేషనల్ హైవేస్ వెంబడి మాత్రమే తిరుగుతున్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి నడ్డి విరుగుతుందని తనకే తెలుసు. ఆ బస్సుల్లో ప్రయాణిస్తే, ఆ గోతుల్లో రోడ్లలో ప్రయాణిస్తే జగన్మోహన్ రెడ్డి నడ్డి విరిగిపోద్ది, ప్రజలు నడ్డి కూడా విరుస్తారని ఆ భయంతో ప్రధాన రహదారులు వెంట వెళ్తున్నాడు. అంటే దీన్ని బట్టి అభివృద్ధి లేదు, అప్పులు మాత్రమే తెచ్చి నువ్వు 12 లక్షల కోట్లు చేసావే, రాష్ట్ర ప్రజలు నీకు ట్యాక్సెస్ రూపంలో కడుతున్నారే, ఆ డబ్బు 18 లక్షల కోట్ల డబ్బు నువ్వు సాక్షాత్తు నీ నోటితో నువ్వు చెప్పింది 2,55,000 కోట్లు అని చెప్పావు. మిగతా డబ్బు ఏమైపోయింది? ఏమైపోయింది చెప్పండి? అంటే అక్రమంగా బ్రెజిల్ వెళ్ళి అటు నుండి డ్రగ్స్ కొనటానికి, లేదు నీ ఆస్తులు పెంచుకోవడానికి 4.5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి ఆస్తులు గతంలో 1,00,000 కోట్లు, 1.5 లక్షల కోట్లు అయింది. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఆస్తులు 6 లక్షల కోట్లు పైచేలుగా వెళ్ళింది. లండన్లో ఒక ప్రత్యేకమైన దీవి ఒకటి ఉంది.
ఆధారాలు ఉన్నాయా వాటికి కిరణ్ గారు?
ఉన్నాయి సార్ ప్రతి దానికి సార్.
మరి అంటే నిరాధారమైన ఆరోపణలాగా అనిపిస్తుంది ప్రజలకి.
రేపొద్దున సెంటర్ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి జగన్మోహన్ రెడ్డి మీద ఎంక్వైరీ కమిషన్ వేస్తే ఎన్ని అక్రమాలు బయటకు వస్తాయంటే అన్ని బయటకు వస్తాయి. ఈ రోజున కోర్టుల నిండా ఇవే కేసులు సరిపోతాయి.
Okay
ఎందుకంటే బడి దగ్గర నుండి మొదలు పెడితే గుడి దగ్గర వరకు బడికి రంగులు వేయటం, తీయటం, బ్లీచింగ్ అమ్మటం, కొనటం, ఇవన్నీ చూస్తే 100 కేసులు. ఆ రోజు chandrababu నాయుడు గారి మీద స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఒక్క ఆధారం కూడా లేకుండా కేసు పెట్టి చివరికి 350 కోట్లు అన్నారు, చివరికి 36 కోట్లు అన్నారు, చివరికి 27 కోట్లు అన్నారు, చివరికి 3 కోట్లు అన్నారు. ఎక్కడ ఆధారం లేవు. అదేమంటే సజ్జల రామకృష్ణారెడ్డి ఏమంటాడండి, ఆధారాలు కూడా నిందలు వేసింది వాళ్ళు, ఆరోపణలు చేసింది వాళ్ళు, ఈ రోజున మళ్ళీ మనమే ప్రూవ్ చేసుకోవాలంట. అంటే ఇది ఎక్కడే న్యాయం అండి? ఇది ఎక్కడన్నా ఉందా ప్రజాస్వామ్యంలో? ఎక్కడన్నా ఉందా? రేపొద్దున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జగన్మోహన్ రెడ్డి మీద ఎంక్వైరీ కమిషన్ వేస్తే ఎన్ని స్కామ్లు బయటకు వస్తాయో తెలియదు మీకు. అవన్నీ కప్పిపుచ్చుకోవడానికి తన తన అదేంటి జైలు జీవితం గడపకుండా ఉండటం కోసం తన రాష్ట్ర ప్రజలకి అబద్ధాలు చెప్పి అధికారంలో రావాలని చూస్తున్నాడు. నిజంగా అది జరిగేది కాదు. రేపొద్దున జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రేపు బెయిల్ క్యాన్సిల్ అయితే ఇప్పటికే 3000 వాయిదాలు తీసుకున్న జగన్మోహన్ రెడ్డి ఇంకెన్ని వాయిదాలు తీసుకుంటాడు?
right right
నువ్వు రాష్ట్ర ప్రజలకు ఇచ్చే సందేశం ఏంటి అంటే రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడాలి అంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి 3000 వాయిదాలు వాడితే రేపొద్దున రాష్ట్రంలో ఒక మర్డర్ చేస్తున్నాడు, లేదంటే ఇప్పుడు ఉన్నాడు తన ప్రభుత్వంలోనే ఉన్నాడు ఎమ్మెల్సీగా అనంత్, అతను ఒక వ్యక్తికి, దళితుడికి శిరోముండనం చేసి ఈ రోజున తనకు ఊరేగింపుకి తీసుకోవాల్సిన పరిస్థితి.
right అనంతబాబు.
రేపొద్దున నిన్ను ఆదర్శంగా తీసుకుంటే ప్రతి ఒక్క రౌడీ షీటర్ ఇలాగే తయారైతే రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎలా ఉంటాయి మీరు చెప్పండి, మీడియా ముఖంగా చెప్పండి. ఒకప్పుడు ఇదే మీడియా జగన్మోహన్ రెడ్డి 30 సంవత్సరాల క్రితం ఉంటే మీడియా దెబ్బకి బలైపోయేవాడు.
రైట్ రైట్ అవును.
ఈ రోజున అక్రమంగా మీడియా సంస్థలు పెట్టుకోవడం, పేపర్లు పెట్టుకోవడం, కొన్ని వేల లక్షల కోట్లు సంపాదించుకోవడం, మీడియాని, ప్రజల్ని, అందరినీ, ప్రతిపక్షాన్ని అణిచివేయటం, ఆఖరికి కోర్టుల